Viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. మీరు కాంటాక్ట్ చేయాల్సిన ఫోన్ నెంబర్ ఇక్కడ ఉందండి, 9697999956. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Google Pay, PhonePe and WhatsApp మాత్రమే ఉంది ఈ నెంబర్కి. డైరెక్ట్గా కాల్స్ కానీ అలాగే వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఈ రోజు నా ఫేస్ కొంచెం గుమ్మడికాయలాగా తయారైందని నాకు తెలుసు. చలిగాలిలో తిరిగేశాను, సో కళ్ళు మొత్తం లోపలికి ఇట్లా చిన్న కళ్ళు అయిపోయినాయి, అలాగే ఫేస్ కూడా దుబ్బిపోయింది. భయపడకండి, ఓకే. ఈ రోజు మనం చూసే సారీస్ వచ్చేసి ఫ్యాన్సీ సారీస్ అండి. అంటే డ్రై వాష్ గట్రా అయితే ఏం అవసరం లేదు, చక్కగా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు, ఆఫీస్ పర్పస్ డైలీ కూడా యూస్ చేసుకోవచ్చు, అలా ఉంటాయి. అలాగే దాంట్లో కూడా మనకి మీనా వర్క్ ఉంది. మనం ఈ సారీస్ ఇంతకు ముందు కూడా సేల్ చేసాము. అప్పుడు మనం అమ్మింది ఎంత, 999కి అమ్మాము, అంటే 1000 అనుకోండి. 1000 రూపీస్కి ఈ సారీస్ సేల్ చేసాం. కానీ ఈ రోజు మనకి ఈ సారీస్ కాస్ట్ చాలా అంటే చాలా తక్కువ అండి. ఇక్కడ మేము కార్నర్లో మెన్షన్ చేస్తున్నాం ఆ రేట్ అన్నమాట. ఎందుకు ఆ సారీస్ 1000 రూపీస్ అమ్మాం, ఈ సారీస్ ఎందుకు తక్కువ ఉన్నాయి అనే దానికి కూడా మధ్యలో నేను వేరే సారీ చూపించి ఒక క్లారిటీ అయితే మీకు ఇస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఈ రోజు మాత్రం ఈ సారీస్ చాలా చాలా తక్కువ రేట్ ఉన్నాయి. అలాగే మనకి స్టాక్ కూడా ఉందండి. ఆ స్టాక్ కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను ఎంత ఉంది అనేది. మనకి దగ్గర దగ్గరగా ఒక 8 సెట్స్ వరకు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి అన్నమాట. మేము వీడియోస్ ఎక్కువ పెడుతూనే ఉంటాం, ఎందుకంటే ఇది ఫెస్టివల్ సీజన్ కాబట్టి క్రిస్మస్ ఉంది, ఆ తర్వాత న్యూ ఇయర్ ఉంది, ఆ తర్వాత సంక్రాంతి ఉంది. కాబట్టి ఒక్క వీడియోతోనే మనం అన్షు టఫీలో స్టాప్ చేయకుండా ఏదో ఒక వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూనే ఉంటాం, కొత్త కలెక్షన్స్ అవన్నీ కూడా చక్కగా చూడండి. మీకు ఏమైనా శారీస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసేసుకోండి. గూగుల్ పే, ఫోన్పే అండ్ వాట్సాప్కి ఇదే నెంబర్ ఉంటుంది. ప్రాసెస్ ఏంటి అని చెప్పేసి కమెంట్స్లో అడుగుతున్నారు. నేను వీడియో మీరు ఓపెన్ చేస్తే కనుక చాలా క్లియర్గా వీడియో ఎండింగ్ వరకు చూడండి, మొత్తం మీకు డీటెయిల్స్ అన్నీ కూడా తెలుస్తాయి. ప్రతి శారీకి అండి ఒక నెంబర్ ఇస్తాం మేము ఇలా. శారీ నెంబర్ 1. ఇప్పుడు నేను శాండిల్ ఎల్లో కలర్ అంటే గంధం కలర్ శారీ కట్టుకున్నాను కదా, ఈ శారీ నెంబర్ వచ్చేసి 1 నెంబర్ అనమాట. ఈ నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి, మా వాట్సాప్ నెంబర్కి పంపించండి ఆ స్నాప్. దాని కింద ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, శారీ పక్కన పెట్టండి అని మెన్షన్ చేయండి. మెన్షన్ చేసిన తర్వాత ఆ కింద క్లియర్గా అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. ఓకే, మా వాళ్ళు మీకు చెప్తారు ఆ శారీ ఉందా లేదా అనేది. అంటే వీడియో పెట్టగానే అయితే మనకి శారీస్ అవైలబుల్ ఉంటాయి, కానీ ఒక 10 minutes 20 minutes అయిన తర్వాత నచ్చిన కలర్స్ కొన్ని మెయిన్ కలర్స్ ఉంటాయి కదా, అవి అయిపోతూ ఉంటాయి చాలా ఫాస్ట్గా. కాబట్టి మా వాళ్ళు ఆ మెసేజ్ చూసి శారీ ఉంటే కనుక ఉంది మీరు పే చేయండి అని చెప్తారు. అప్పుడు 5 to 10 minutesలో మీరు పే చేసేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి, అంటే మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో ఆ నెంబర్కి పెట్టేయండి. ఓకే, ఇది శారీ నెంబర్ 1. ఇది వచ్చేసి మనకి ఒక ఫ్యాన్సీ పట్టు అండి, అంటే సెమీ పట్టు అని కూడా చెప్పొచ్చు. సెమీ పట్టు అనగానే ఇంతకు ముందు మనం 750 రూపీస్లో శారీస్ అమ్మాము. వాటికి ఏంటంటే ఇక్కడ అంచులు ఉంటాయి కదా, అవి కొంచెం రఫ్గా ఉండడం, అంటే దాన్ని మనకి దేంతోనో లైట్గా కాల్చుతారండి. దానివల్ల ఏంటంటే అది మనకి కోసుకునే ఛాన్స్ ఉంటుంది, అలా ఉండేవి అవి. కానీ ఇవి అలా ఉండవు, చాలా స్మూత్ మెటీరియల్తో వచ్చిందనమాట.
Sandal yellow colour. ఈ శాండిల్ ఎల్లో కలర్ మీద మీనా వర్క్ చూడండి ఎట్లా వచ్చిందో. గోల్డ్ కలర్ జరీలాగా డిజైన్ చేసేసి వీవింగ్ లోని దానికి అవుట్ లైన్ అంతా కూడా మీకు ఒకటి వైట్ కలర్ లోపల తీసుకున్నారు, ఇంకొకటి వచ్చేసి అవుట్ లైన్ పీచ్ కలర్ ఇచ్చారు, ఇంకొకటి బ్లూ కలర్ ఇచ్చారు. ఇట్లా మల్టీ కలర్స్ ఇచ్చారండి. పైన బోర్డర్, సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్ సేమ్ ఒకేలాగా ఉంటాయి. మనకి ఈ శారీస్ స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. అండ్ మనకి ఇట్లా సింగిల్ లేయర్ వదిలేసినా కూడా బాగా కనిపిస్తుంది. ఇది మనకి పళ్ళు, ఇట్లా వచ్చింది పళ్ళు. ఓకే, అలాగే ఈ శారీకి బ్లౌజ్ అండి, మనకి శాండిల్ ఎల్లో కలర్ ఏదైతే ఉందో అది టోటల్గా ప్లెయిన్ వచ్చేసి వన్ సైడ్ ఒక చిన్న బోర్డర్ వస్తుంది. ఈ శారీలో నేను బ్లౌజ్ అయితే మీకు చూపించలేకపోతున్నాను, కానీ వేరే శారీ నేను పెట్టుకుంటాను కదా, దాంట్లో మీకు బ్లౌజ్ అనేది చూపిస్తాను. అంటే ప్లెయిన్ బ్లౌజే వస్తుంది టోటల్గా, మనకి జస్ట్ వన్ సైడ్ బోర్డర్ మాత్రమే ఇచ్చారనమాట. అది తేడా వస్తుంది దీంట్లో. ఓకే, నేను ఇంకొకసారి మీకు పెట్టుకుని చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు కూడా వాల్యూమ్ కొంచెం పెట్టుకుని మీకు వినిపించేంత సౌండ్ పెట్టుకుని వింటే మీకు మొత్తం క్లియర్గా ఉంటుంది. అలాగే 1000 రూపీస్ శారీకి దీనికి తేడా ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను మీకు. శారీ నెంబర్ 2, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మర్చిపోవద్దు. ఇది వచ్చేసి మనకి లైట్ బేబీ పింక్ కలర్ వచ్చిందండి. బేబీ పింక్ కలర్ కి 2 sides border with Meena work తో టోటల్ శారీ అంతా కూడా చాలా ప్లెజెంట్ అండ్ కూల్ గా కనిపిస్తుంది మనకి. చాలా నీట్ గా ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇవ్వలేదు, కానీ నేను వేసుకునేది మాత్రం కాంట్రాస్ట్ బ్లౌజ్ నా దగ్గర ఉన్న దాంట్లో మ్యాచ్ చేస్తాను. మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే కనుక శారీలో ఉన్న బ్లౌజ్ అయినా కానీ చాలా నీట్ గా చాలా డీసెంట్ గా అయితే కనిపిస్తుంది. ఓకే, ఇది మనకి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా వచ్చింది జరీతో. ఓకే, కనిపిస్తుందా? ఓకే, జరీతో ఇలా వచ్చింది. బ్లౌజ్ మీకు చెప్పాను కదా అండి, ప్లెయిన్ బ్లౌజ్ ఇలా ఇచ్చేసి వన్ సైడ్ బోర్డర్ మాత్రం మనకి ఇలా ఇచ్చారు. ఇప్పుడు నేను కట్టుకున్న శారీకైనా కూడా సేమ్ శారీ కలర్ ఏదైతే ఉందో అదే వస్తుంది. అలాగే కట్టంచ్లో కూడా అండి మనకి ఆల్మోస్ట్ ఒక 3/4 మీటర్ వరకు కూడా, మీకు తెలుసు కదా మనకి బ్రైడల్ కలెక్షన్స్ కి మాత్రమే మనకి ఫుల్ గా ఇచ్చేస్తారు, కానీ శారీస్ కి ఇలాంటి సెమీ టైప్ ఆఫ్ శారీస్ కి మాత్రం మనకి స్టార్టింగ్ లో కొంచెం ప్లెయిన్ అయితే వస్తుంది. ఓకే, కాకపోతే అది మనకి కట్టుకున్న లోపల ఏం తెలియదు అనమాట, కొంచెం ప్లెయిన్ అయితే ఉంటుంది. టోటల్ గా శారీ లుక్ ఇది. Saree number 2. Saree number 3, number కనిపిస్తుంది కదా అండి, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం కంపల్సరీగా కావాలి. ఒకవేళ మీరు నంబర్తో సహా స్క్రీన్ షాట్ కనుక తీయడానికి నేను కనుక అవకాశం ఇవ్వకపోతే, అంటే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేశాను అనుకోండి, మీరు మీకు నంబర్ అయితే గుర్తుంటుంది కదా, శారీ పిక్ ఇలా పెట్టేసేసి దాని కింద శారీ నెంబర్ 3 అని పెట్టేసేయండి, సరిపోతుంది. నంబర్ లేకుండా మా వాళ్ళు కూడా సరిగ్గా రెస్పాండ్ అవ్వరు. అట్ the same time ఒకవేళ దగ్గరగా ఉన్న కలర్ తీసుకుని మీకు పంపించేసే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి మేము ప్రతిసారి కూడా అండి మీకు ఏ నంబర్ ఒకసారి పెట్టండి అని చెప్పేసి క్లియర్గా మళ్ళీ వాళ్ళు మెన్షన్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఏమవుతుందంటే చాటింగ్ అనేది ప్రొలాంగ్ అవుతూ ఉంటుంది. కాబట్టి అలా కాకుండా మీరు చక్కగా నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకున్నారనుకోండి, మాకు ఈజీ ఉంటుంది, మీకు కూడా ఈజీ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి లైట్ బ్లూయిష్ కలర్ అండి. కలర్ కూడా చాలా చాలా బాగుంది. మనకి మెటీరియల్ చూడడానికి పట్టు మెటీరియల్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇది మనకి సెమీ పట్టు. అలాగే నేను మళ్ళీ చెప్తున్నాను, బ్లౌజ్ తర్వాత మనకి ఒక 3/4 మీటర్ వరకు కూడా, అంటే దగ్గరగా నేనేం మెజర్ చేయలేదు, దగ్గర దగ్గరగా అంత గ్యాప్ మాత్రం మనకి ప్లెయిన్ వస్తుంది. ఆ తర్వాత నుంచి మనకి టోటల్ గా డిజైన్ అనేది వచ్చేస్తుంది. రేట్ కూడా ఒకసారి మీరు చూసుకోండి. మనం కంచిపట్టు రేంజ్ ఊహించుకోవద్దు. మనం ఎంత రేట్ పెడుతున్నామో దానికి ఇది వర్తా కాదా అనేది మాత్రం చూసుకుంటే సరిపోతుంది. లుక్ వైజ్ మాత్రం ఇలా ఉంటుంది. ఓకే, బ్లౌజ్ కూడా నేను చూపించాల్సిన అవసరం లేదు అని అనుకుంటున్నాను, ఎందుకంటే సేమ్ సారీ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ లోనే మనకి ఒక వన్ సైడ్ బోర్డర్ అనేది మాత్రమే ఇచ్చారు. అలాగే ఈ సారీస్ హైట్ ఎంత ఉంటుంది అనేది కూడా నేను మీకు ఒక్కసారి చూపిస్తానండి, ఎందుకంటే ఈ మధ్య ఒక 3-4 వీడియోస్ నుంచి నేను హైట్ చూపించట్లేదు. కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు కదా హైట్ ఎలా ఉంది అనేది, ఇలా వచ్చింది. ఓకే, అండ్ ఇంకొకటి, ఇది మనకి బ్యాక్ చూపించమని కూడా కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు. ఇది కట్ వర్క్ టైప్ అయితే కాదు అండి, ఎందుకంటే మొత్తం కంటిన్యూగా మనకి వర్క్ అనేది ఉంటుంది దీంట్లో. ప్రతిదానికి మనకి కట్ చేయడానికి కూడా కుదరదండి. ఇది మనకి ఇట్లా జాయింట్ తోనే వస్తుంది, కానీ మీకు పెద్దగా ఎక్కువ గ్యాప్ వచ్చేసి మనకి ఏదైనా రింగ్స్ పట్టేస్తాయి అనేలాగా అయితే లేదు. ఎందుకంటే మొత్తం ఆల్ ఓవర్ క్రీపర్ అంటే మీకు జాయింట్ తోనే మనకి ఆ వీవింగ్ వస్తుంది కాబట్టి. కానీ చాలా అంటే చాలా మెటీరియల్ బాగుంది. అంటే ఈ రేటుకి నేను వర్త్ అని చెప్తున్నాను, ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. ఇది మనం ఇంతకు ముందు 999 కూడా అమ్మాము. దానికి సంబంధించి కూడా నేను మీకు ఏంటి అనేది కూడా ఆ శారీ కూడా మీకు చూపిస్తాను. శారీ లుక్ అయితే టోటల్గా మీకు ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 4, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే ఆ డ్యామేజ్ మీద మీరు ఫోకస్ చేయండి. జస్ట్ వీడియో తీసుకుంటే వెళ్ళిపోకుండా దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే కనుక మేము చూసి శారీ రిటర్న్ తీసేసుకుంటాము. వీడియో లేకుండా రిటర్న్ తీసుకోవడానికి లేదు అండి, ఛాన్స్ లేదు. కాబట్టి కంపల్సరీ వీడియో అయితే తీసి పెట్టుకోండి. అలాగే పార్సిల్స్కి సంబంధించి మీరు ఏదైనా ఎంక్వైరీ చేయాలి అంటే మా వాట్సాప్ నెంబర్కి చేయండి. మా వాట్సాప్లో మా పిల్లలు కనుక వెంటనే అంటే మరీ వెంటనే అంటే కొంచెం గ్యాప్ తీసుకోండి, మరీ రెస్పాండ్ అవ్వకపోతే పార్సిల్స్కి సంబంధించి కింద కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టాం కాబట్టి కమెంట్ సెక్షన్లో మీరు పబ్లిక్లోనే కమెంట్ చేయండి. అది నేనే చూస్తాను కాబట్టి నేను చూసి మీకు ఆ ప్రాబ్లం ఏదైతే ఉందో అది నేను క్లియర్ చేస్తాను. ఓకేనా? ఇది మొత్తం శారీ వచ్చేసి బిస్కెట్ కలర్ అండి, లైట్ క్రీమీ కలర్ వస్తుంది అనమాట. ఈ క్రీమీ కలర్ పైన pink colour, peach colour, yellow colour, green colour, multi colour combination లో మీనా వర్క్ ఇచ్చారు. చాలా మంచి కలర్ అండి. చక్కగా లైట్ కలర్ కి మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, లేదు అంటే శారీలో ఉన్నటువంటి బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చెప్పాను కదండి ప్లెయిన్ వచ్చింది. ఆ ప్లెయిన్ శారీకి మీరు ఏదైనా వర్క్ అయినా చేసుకోవచ్చు, లేదంటే మనకి నెక్ పార్ట్స్ మనకి ప్యాచెస్ లాగా వస్తున్నాయి కదా, అదైనా డిజైన్ చేయించుకోవచ్చు అనమాట. అంటే శారీ కాస్ట్ ని బట్టి మీరు వర్క్ చేయించుకోవాలా లేదా అనేది మీ ఒపీనియన్, అది మీరు తీసుకోవాల్సిన డెసిషన్. శారీ లుక్ అయితే టోటల్ గా ఇలా ఉంటుంది.
శారీ నెంబర్ 5, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండి. కలర్ మాత్రం చాలా చాలా కూల్ కలర్ ఉంటుంది, బాగుంది కూడా. పిస్తా గ్రీన్ కలర్ మీద కూడా yellow colour, white colour and మనకి పీచ్ కలర్ కాంబినేషన్ తో మొత్తం మీనా వర్క్ అనేది ఇచ్చారు. కలర్స్ చూసుకోండి, 6 కలర్స్ ఉంటాయి. మనకి క్వాంటిటీ అయితే ఒక 8 సెట్స్ 9 సెట్స్ వచ్చింది. నేనైతే కౌంట్ చేయలేదు, కానీ మనకి నాకు ఇక్కడ చూసేదాన్ని బట్టి నేను చెప్తున్నాను. అలాగే మనకి సెకండ్ వీడియో ఇంకొకటి ఏదో ఒకటి ఉంటుందండి, పెడతాను. ఎందుకంటే చాలా మంది ఫస్ట్ వీడియో చాలా ఫాస్ట్గా అయిపోయి ఏవో 1-2 నంబర్స్ మాత్రమే మనకి మిగులుతున్నాయి. మళ్ళీ చాలా మంది అడుగుతున్నారు కాబట్టి ఇంకొక వీడియో పెట్టాలి అని చెప్పి డిసైడ్ అయ్యాను. అంటే నా వీలుని బట్టి పెడతాను. దీని తర్వాత డైలీ వేర్ శారీస్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, దాంట్లో కూడా ఒక వీడియో పెడతామండి. మీరు ఏవైనా 2 శారీస్ తీసుకుంటే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో ఇప్పుడు ఈ వీడియోలో ఒక శారీ, డైలీ వేర్ శారీస్లో ఒక శారీ, అలా 2 శారీస్ ఏదైనా తీసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లేదు సిస్టర్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే దీంట్లోనే 2 చీరలు తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్. ఏదైనా కానీ 2 శారీస్ మా వీడియోస్కి సంబంధించి తీసుకోండి, మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ శారీ అయితే మాత్రం మీరు షిప్పింగ్ ఛార్జ్ పే చేయాల్సి ఉంటుంది. శారీ లుక్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక్క నెంబర్ ఉంది, కొంచెం ఓపిక్గా చూడండి. దాని తర్వాత నేను 999 రూపాయల శారీకి ఈ శారీకి ఎందుకు రేట్ వేరియేషన్ వచ్చింది అనేది కూడా క్లారిటీ ఇస్తాను. శారీ నెంబర్ 6, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇది రెడ్ శాండిల్ ఎల్లో కలర్ అండి. అంటే కొంచెం ఎట్లా వస్తుంది, బిస్కెట్ కలర్లోనే డార్క్ కలర్ వస్తుంది అనమాట. Same colours Meena work, yellow colour అలాగే peach colour, green colour Meena work ఇచ్చారు. పళ్ళు కూడా సేమ్ యాజ్ it is ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ కి ఇలా వస్తుంది. ఈ బ్లౌజ్ తర్వాత మాత్రం ఒక 3/4 మీటర్ వరకు, హాఫ్ మీటర్ వరకు నేను కరెక్ట్గా మెజర్ చేయలేదు అని చెప్పాను కదండి, అది మనకి ప్లెయిన్ అయితే వస్తుంది. శారీ లుక్ అయితే మీకు ఇలా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ శారీ నేను తీసేసిన తర్వాత ఈ శారీకి వేరే శారీకి ఏంటి తేడా అనేది చెప్తాను అన్నాను కదా, అది ఇప్పుడు చూపిస్తాను మీకు. ఈ 999 శారీ ఏంటంటే అండి ఇలా బాక్స్లో వస్తుందన్నమాట. అలాగే ఇది పట్టుకోమా చూడండి, పెద్దగా మీకు తేడా ఏమి అనిపించదు. Okay, brand plus contrast border వస్తుంది. 2 సైడ్స్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్. ఈ సారీ కావాలంటే ఉంది, కాకపోతే 999 మీరు గుర్తుపెట్టుకోండి. పళ్ళు కూడా కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. అది తేడా. తేడా ఏంటి దీనికి దానికి అంటే అదే తేడా. అది మొత్తం ఒకటే కలర్ వస్తుంది. ఇప్పుడు మనం చూసిన వీడియో ఇదేంటంటే కాంట్రాస్ట్, కాకపోతే చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే నేను చెప్పాను కదా మీకు కొంచెం ప్లెయిన్ వస్తుంది అని చెప్పేసి, ఇలా కొంచెం ప్లెయిన్ వచ్చిన తర్వాత మనకి మీనా వర్క్ అనేది ఇలా స్టార్ట్ అవుతుంది. ఇది కూడా మనకి ఏం కట్ వర్క్ లాగా ఏమి ఇవ్వలేదు అండి, అంటే జాయింట్ లాగానే మనకి టోటల్గా క్రీపర్ వస్తుంది.
ఇలా వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ బోర్డర్స్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. బాగుంటుంది, సిల్వర్ ఫినిషింగ్ తో వస్తుంది, అది తేడా. ఇప్పుడు ఇదేంటంటే మొత్తం సింగిల్ కలర్ లోనే వస్తుంది, పైనుంచి కింద వరకు బ్లౌజ్ దగ్గర నుంచి మొత్తం సింగిల్ కలర్ లోనే వస్తుంది. అది కూడా మనకి ప్లెయిన్ బ్లౌజే వచ్చింది, ఇది కూడా మనకి ప్లెయిన్ బ్లౌజే వచ్చింది. కాకపోతే కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా మనం వాటికి వేసుకోవచ్చు. ఆ 999 రూపాయల శారీకి ఇప్పుడు ఈ శారీకి ఆ వేరియేషన్ అయితే అది ఉంటుంది. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా. చక్కగా మీరు మీకు ఏదైనా శారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ అనేది మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఫెస్టివల్ కలెక్షన్ ఉంది మనకి, రేటు కూడా మనకి చక్కగా చాలా రీజనబుల్ రేట్గా వస్తుంది. యాక్చువల్గా ఇది మనం 850 900 రూపీస్కి కూడా అదే సేమ్ క్లాత్ అని అమ్మేయొచ్చు. కాకపోతే మనకి రేటు తగ్గితే నేను కూడా మీకు రేట్ తగ్గించిస్తాను, రేటు పెరిగితే నేను కూడా రేట్ పెంచుతాను, అదే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే సరే అది మనం పాతప్పుడు రేట్ పెంచాం కదా కంటిన్యూ చేసేద్దాం అనే టైప్ కాదు, తగ్గితే తగ్గుతుంది, రేట్ పెరిగితే పెరుగుతుంది. ఓకే, తప్పకుండా లైక్ చేయండి మన వీడియోకి. నెక్స్ట్ 10 o'clockకి డైలీ వేర్ శారీస్ అని యూట్యూబ్ ఛానల్లో ఒక బ్యూటిఫుల్ కలెక్షన్తో ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తాం, అది కూడా మీరు వాచ్ చేయండి. Love you all, thank you. Hi viewers, ఇది అంబికా దర్బార్ బత్తి వాళ్ళది ప్యాక్ నెంబర్ 5 అండి. ఇది ఓపెన్ చేసి నేను చూపిస్తాను. అంతకన్నా ముందు ఇందులో ఏమేమి ఉన్నాయి అనేది నేను ఒక్కసారి మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్రాండ్ అనేది అంబికా బ్రాండ్ మీకు తెలుసు. Ambika Darbar 220 grams 135 rupees, NP sandal 85 grams 58 rupees, Akhanda 110 grams 60 rupees, Savitra 100 grams 40 rupees, Gopuja dhoop 16 sticks 20 rupees, Indrani dhoop 60 sticks 85 rupees. మొత్తం టోటల్గా కౌంట్ చేస్తే 398 రూపీస్ అండి. ఈ ప్యాక్ వాల్యూ వచ్చేసి 398 రూపీస్ అనమాట. ప్యాక్ అయితే మనకి ఇలా వస్తుంది. ఇది ఓపెన్ చేసి నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇది ప్యాక్ నెంబర్ 5. ఇది ఎవరికైనా మీకు కావాలి అనుకుంటే కనుక మీరు ఆర్డర్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జ్ లేదు, ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ ఈ అమౌంట్ మాత్రం పే చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను కవర్ ఓపెన్ చేసి దాంట్లో ఏమేమి ఉన్నాయనేది చూపిస్తాను. నేను ఇది ఓపెన్ చేసేసానండి, ఇలా వచ్చింది. ఇది ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తాను. ఇదేమో నిత్య పూజ శాండిల్, ఇది దీంట్లో ఎక్స్ట్రా మనకి 5 రూపీస్ వర్త్ ఉన్నది కూడా ఏదో మనకి ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టారు. అలాగే ఇంకొకటి వచ్చేసరికి అఖండ, ఇది ఒక డిఫరెంట్ ఫ్రూట్ స్మెల్ వస్తుంది, నేను కూడా యూజ్ చేశాను. అండ్ గోపూజ చిన్నది ధూప్ స్టిక్స్ లాగా ఉంటాయి కదా అవి అన్నమాట ఇవి. సావిత్ర 100 అని ఉంది, ఇది ఒకటి వచ్చింది. ఇది ప్యాక్ నెంబర్ 5. మీరు ఇంకా వేరే ప్యాక్స్ కూడా చూసే ఉంటారు, అవన్నీ అయిపోయాయండి. ఇది వచ్చేసి నిత్య పూజ ఇంద్రాణి ధూప్స్. మొత్తం దీంట్లో అంతా కూడా చిన్న చిన్న ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా అవి. అంబికా దర్బార్ బత్తి అంటే మీ అందరికీ తెలుసు, ఎప్పటి నుంచి అమ్మలు అమ్మమ్మల కాలం నుంచి ఉన్నటువంటి ఇది అన్నమాట. సో వాళ్ళు కొంచెం ట్రెడిషనల్గా ఉంటాయి, దాంతో మనకి తయారు చేస్తారు. కొంతమంది ఏంటంటే సెంటెడ్ అనేది ఎక్కువ ఇచ్చేస్తూ ఉంటారు. ఇవేంటంటే కొంచెం మన హెల్త్కి కూడా యూజ్ అయ్యే విధంగా కొన్ని ఇంగ్రీడియంట్స్ దీంట్లో యూజ్ చేస్తారనమాట. ఇదైతే మీ అందరికీ తెలుసు, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి గ్రీన్ కలర్ ప్యాక్ ఇది. ఓకే, దీంతో పాటు ఈ సాంబ్రాణి స్టిక్స్ పెట్టుకోవడానికి ఒక రెండు ఇవి కూడా ఇచ్చారు. ఇది టోటల్గా ప్యాక్. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ 398 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అనమాట. Thank you.